ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎలక్షన్లలో బీసీలకు ఖచ్చితంగా సీట్లు కేటాయించాలి. మామ్నార్ పార్లమెంటు స్థానానికి మన బండారి శాంతికుమార్ బీసీ నాయకుడు, ఆయన ఎన్నో రోజుల నుంచి కూడా మన బీజేపీ పార్టీకి సేవా కార్యక్రమాలు, ప్రజలకు సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. ఆయనకు టికెట్ ఇవ్వకపోతే రాష్ట్రం కాకుండా ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలందరూ ఒకే తాటిపైకి వచ్చి జిల్లా పార్టీ ఆఫీస్ని, అదేవిధంగా మన రాష్ట్ర కార్యాలయాన్ని కూడా ముట్టడిస్తాం. అదేవిధంగా ఇప్పటి వరకు మన బండారి శాంతికుమార్ సార్ ఒక్కడే కాకుండా మన నారాయణపేట ఎమ్మెల్యే స్థానం కూడా ఇప్పటివరకు బీసీలకు ఎప్పుడు కూడా బీజేపీ పార్టీ కేటాయించలేదు. అది కూడా చాలా దురదృష్టకరం. ఇప్పుడైనా కూడా శాంతికుమార్ సార్కు ఆ బీజేపీ అధిష్టానం ఖచ్చితంగా టికెట్ కేటాయించని ఎడల మేము ధర్నాలు చేపడతాం. అదేవిధంగా అన్ని సంఘాలతో, అన్ని కుల సంఘాలు, మన బీసీ సేన కానీ, బీసీ సంక్షేమ సంఘం కానీ, ఇంకా ఉన్నటువంటి దళిత సంఘాలు, అన్ని సంఘాలతో కలుపుకొని మొత్తం పోరుబాట పడతాం. ఖచ్చితంగా బండారి శాంతికుమార్ సార్కు ఎట్టి పరిస్థితుల్లో టికెట్ ఖచ్చితంగా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అన్ని మండల హెడ్ క్వార్టర్లో ఇప్పటివరకు ప్రెస్ మీట్లు అన్నీ కూడా కంప్లీట్ అయినాయి. మళ్ళీ ఒకసారి తాలూకా స్థాయి లోపల పెద్ద మీటింగ్ ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే బీసీ వాదాన్ని మేము గట్టిగా నిలదీస్తున్నాం. మేము ఏ పార్టీకి కూడా ఇది కాదు, ఒక బీసీలకు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో రాజకీయంగా కూడా బీసీలను అనగదొక్కుతున్నా ఉన్నారు. ఏ పార్టీ అయినా సరే అన్నీ కూడా బీసీలకు ఖచ్చితంగా సమితి స్థానం కల్పించాలి, టికెట్లు ఇవ్వాలి. దీన్ని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.
14 నియోజకవర్గ కేంద్రాల్లో ఇప్పటికే ప్రెస్ మీట్ కార్యక్రమాలు అయిపోయినాయి. రేపు రాబో రోజుల్లో అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో కూడా అన్ని రాజకీయ పార్టీలు బీసీలకే పార్లమెంట్ సీట్ కేటాయించాలి. పార్లమెంట్ సీట్ కేటాయించిన పార్టీకే బీసీ సంఘాలు, బీసీ ఉపకుల సంఘాల మద్దతు ఉంటుందని తెలుపుకుంటున్నాం. మరి ఈ రాబో 10 రోజుల్లో 14 నియోజకవర్గాల్లో రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేస్తామని తెలుపుతా ఉన్నాం. మరి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఓట్ల కోసం బీసీ జపం పాడుతూ ఓట్లు అయిపోయిన తర్వాత బీసీలను గొర్రె కంటే కుక్కల కంటే హీనంగా చూస్తూ ఉన్నారు. ఇది క్షమించరాని నేరం. ఈ ప్రజాస్వామ్య దేశంలో మెజార్టీ ప్రజలైన బీసీలు భాగస్వాములు కాకుండా ఇది ఎలా ప్రజాస్వామ్యం అవుతుందని మేము అన్ని రాజకీయ పార్టీలను ముక్తకంఠంతో ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి తప్పకుండా ఉమ్మడి పాలమూరు జిల్లాలో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు ఇవ్వాల్సిందే. బీజేపీ పార్టీ గెలవని చోట బీసీ ముఖ్యమంత్రిని ప్రకటించి ఏదో ఉత్తుత్తి బీసీ వాదం వినిపించడం కాదు. నిజంగా బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే మహబూబ్నగర్ పార్లమెంటు నుంచి బండారు శాంతికుమార్కు బేషరతుగా పార్లమెంట్ సీట్ కేటాయించి తమ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని మేము బీసీ సంక్షేమం తరఫున బీజేపీ పార్టీని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.